Hello friends, Pro Kabaddi League season 12 వేలంలో ముంబైలో 2 రోజుల పాటు కొనసాగిన కార్యక్రమంలో లెజెండరీ రైడర్ పర్దీప్ నర్వాల్ అమ్ముడవకపోవడం ఒక షాకింగ్, భావోద్వేగ ఘట్టంగా మారింది. డుబ్కీ కింగ్గా పేరుగాంచిన Pardeep Narwal ప్రొ కబడ్డీ లీగ్ చరిత్రలో అత్యధిక స్కోరర్గా నిలిచిన ఆయన ఈసారి కూడా ఎవరు ఎంపిక చేయకపోవడంతో అభిమానులు ఆశ్చర్యానికి లోనై మిగిలిన వారు బాధపడుతున్నారు. ఒకప్పుడు పీకేఎల్కు ముఖ చిత్రంగా నిలిచి కబడ్డీ ప్రతిభకు ప్రతీకగా గుర్తింపు పొందిన ఆయనను ఈసారి ఏ జట్టు కూడా ఆసక్తి చూపలేదు. అది కేవలం 20 లక్షల ప్రాథమిక ధర నుంచి అయినా సరే ఏ జట్టు కూడా అతనిపై ఆసక్తి చూపలేదు. ప్రస్తుతం 28 ఏళ్ల వయసున్న పర్దీప్ నర్వాల్ గత కొన్ని సీజన్లుగా ఫామ్లో వెనుకబడి ఉండడంతో ఈసారి వేలంలో కష్టాలు ఎదురవుతాయని ఊహించారు. అయితే ఆయన చేసిన ఘనతలను దృష్టిలో ఉంచుకుంటే పూర్తిగా విపక్షం ఎదురవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. సీజన్ 11లో బెంగళూరు బుల్స్ తరపున ఆయన చివరి ప్రదర్శన నిరాశాజనకంగా ఉండింది. ఆ టీంలో ఆయన 20 మ్యాచుల్లో కేవలం 111 రైడ్ పాయింట్లు మాత్రమే సాధించాడు. అంతకుముందు సీజన్ 10లో యూపీ యోధాస్ తరపున కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. ఆ సీజన్లో 17 మ్యాచుల్లో 122 రైడ్ పాయింట్లే వచ్చాయి. ఆయన స్థాయికి తగినట్టు ఈ గణాంకాలు లేకపోవడం చివరికి వేలం నుండి పూర్తిగా దూరం కావడానికి కారణమవుతున్నాయి. ఒకసారి పర్దీప్ నర్వాల్ పీకేఎల్ ప్రయాణం చూసుకున్నట్లయితే ప్రొ కబడ్డీ లీగ్లో పర్దీప్ నర్వాల్ చేసిన ప్రయాణం కబడ్డీ చరిత్రలో అత్యంత ప్రాచుర్యం పొందిన వాటిలో ఒకటిగా నిలిచింది. సీజన్ 2లో బెంగళూరు బుల్స్ జట్టుతో తన కెరీర్ ప్రారంభించిన పర్దీప్ నిజమైన వెలుగు సీజన్ 3లో పట్నా పైరేట్స్ జట్టుతో చేరిన తర్వాతనే వెలుగులోకి వచ్చాడు. ఆ తర్వాత ఆయన చరిత్రను తిరగరాశారు. పట్నా పైరేట్స్కు తొలి టైటిల్ అందించడమే కాకుండా సీజన్ 5లో ఒకే సీజన్లో 300 పాయింట్ల మార్కును దాటి తొలి రైడర్గా అరుదైన ఘనత సాధించాడు. ఆ సీజన్ను 369 పాయింట్లతో ముగించారు. ఆయన నేతృత్వంలో పట్నా పైరేట్స్ వరుసగా 3 సీజన్లలో ట్రోఫీని గెలుచుకుని లీగ్ను శాసించాయి. డుబ్కీ కింగ్ అనే పేరు ఆయన ప్రత్యేక రైడ్ టెక్నిక్ గుర్తింపు కాగా, రికార్డ్ బ్రేకర్ అనే బిరుదు ఆయన ఎవరూ అందుకోలేని రైడింగ్ గణాంకాలకు సాక్ష్యంగా నిలిచింది. సీజన్ 7లో మరోసారి ఆయన 300+ పాయింట్ల సాధించి తన స్థాయిని రుజువు చేశారు. తర్వాత ఆయన ప్రయాణం యూపీ యోధాస్ జట్టుతో కొనసాగింది. అక్కడ 2 మంచి సీజన్లు గడిపారు. ముఖ్యంగా సీజన్ 9లో 220 పాయింట్లతో మెరిశారు. అయితే ఆ తర్వాత ఆయన ప్రదర్శనలో తగ్గుదల కనిపించసాగింది. సీజన్ 11లో మళ్లీ బెంగళూరు బుల్స్కి తిరిగి వచ్చినప్పటికీ గత మాయను తిరిగి అందుకోలేకపోయారు. ఇప్పుడు మొదటిసారిగా పీకేఎల్ ఆరంభం అవుతున్నప్పుడు ఆయన లాంటి తారకరాముడు మ్యాట్పై కనిపించడం లేదు. 190 మ్యాచుల్లో 1810 రైడ్ పాయింట్లు, 82 సూపర్ రైడ్లు, 88 సూపర్ 10లు ఇవన్నీ కూడా పర్దీప్ నర్వాల్ పీకేఎల్ చరిత్రలో వదిలిన ముద్రకు ప్రతీకలు. చివరి జాబితాలో ఆయన పేరు లేకపోయినా లీగ్లో ఆయన వారసత్వాన్ని ఎవరూ తాకలేరు.
సో ఫ్రెండ్స్, PKL 12 వేలంలో పర్దీప్ నర్వాల్ను ఏ జట్టు కూడా కొనకపోవడం అత్యంత బాధాకరమైన విషయం. ఇది PKL ఫ్యాన్స్కి, పర్దీప్ నర్వాల్ ఫ్యాన్స్కి జీర్ణించుకోలేని విషయంగా పరిగణించబడుతుంది. కనీసం ఏ జట్టైనా అతన్ని బేస్ ప్రైస్కి కొనాల్సింది అని నా అభిప్రాయం. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కబడ్డీ ఫ్యాన్స్కి, పర్దీప్ నర్వాల్ ఫ్యాన్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో కబడ్డీ వీడియోస్ కోసం, PKL updates కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.